హలో అండి, welcome back to our channel. నేను మీ మల్లిక. ఈరోజు మన వీడియో వచ్చేసి నోటికి రుచిగా కారంగా ఏదైనా తినాలనిపించినప్పుడు కోడిగుడ్డు ఎల్లిపాయ కారాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. మనం రెగ్యులర్గా చేసుకునే కోడిగుడ్డు పొరటు వీటన్నిటికంటే కూడా ఈ కోడిగుడ్డు వెల్లిపాయ కారం చాలా రుచిగా ఉంటుందండి. ఇక లేట్ చేయకుండా దీన్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక వెల్లుల్లి మొత్తాన్ని కూడా ఈ విధంగా రెప్పలుగా చేసుకుని వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. నేను ఇక్కడ కారాన్ని కొంచెమే వేసానండి, మాది చాలా ఘాటుగా ఉందని మీరైతే ఒక టేబుల్ స్పూన్ వేసుకోవచ్చండి. ఈ విధంగా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మరోవైపు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకోండి. ఒక ఎండుమిర్చిని ఈ విధంగా తుంచి వేసుకోండి. ఇందులోకి కరివేపాకు కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు పెద్ద ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలండి. ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకుని ఫ్రై చేయండి. ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గుతాయి. మనం ఆల్రెడీ ఎల్లిపాయ కారం వేసినప్పుడు ఉప్పు వేసామండి, చూసుకుని వేసుకోండి. ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇలా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలన్నింటినీ కూడా చక్కగా ఎడ్జ్ కనుక్కోండి. మనం ఇప్పుడు చేస్తుంది కోడిగుడ్డు ఎల్లిపాయ కారం కాబట్టి కోడిగుడ్డుని ఈ మధ్యలో ఈ విధంగా పగలగొట్టుకోవాలండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. మొత్తం ఉల్లిపాయలతో కనుక మనం కోడిగుడ్డు వేస్తే అది పొరటులాగా అయిపోతుందండి. చూసినా ఈ విధంగా నాలుగు కోడిగుడ్లను అయితే నేను ఇక్కడ వేస్తున్నానండి. ఇలా కోడిగుడ్లను మధ్యలో వేసుకొని ఈ గుడ్లు కొంచెం కలిసేలాగా ఈ విధంగా కలుపుకోండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో రెండు నిమిషాలు అలా వదిలేసేయండి. రెండు నిమిషాల తర్వాత ఈ విధంగా ఒకవైపు మొత్తం కూడా చక్కగా ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు దీన్ని నిదానంగా మరొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా టర్న్ చేసుకున్న తర్వాత దీనిని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని రెండు వైపులా కూడా చక్కగా కాలనివ్వండి. ఇదే విధంగా కోడిగుడ్లు మొత్తాన్ని కూడా వెనక్కి తిప్పుకొని రెండు వైపులా కూడా చక్కగా వేయించుకోవాలండి. కోడిగుడ్లు వేసిన వెంటనే కనుక మనం కలిపామనుకోండి ఎగ్గు పొరటులాగా అయిపోతుందండి. ఈ విధంగా చేసామనుకోండి కారం ముక్కలకి బాగా పట్టి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా చక్కగా గుడ్లు మొత్తం కూడా రెండు వైపులా వేగనివ్వాలండి బాగా. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోనే పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఎల్లిపాయ కారాన్ని కూడా వేసుకుని ఈ కారం ఈ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలండి.
ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు ఎల్లిపాయ కారం రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. వేడివేడి అన్నంలో కనుక ఈ కారాన్ని కలుపుకొని తిన్నామనుకోండి, అబ్బా ఎంత బాగుంటుందనండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరొక టేస్టీ అండ్ సింపుల్ రెసిపీతో మీ ముందు ఉంటానండి. అప్పటి వరకు కూడా bye bye. Thank you all for watching us.